Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో Kalakada కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక రెండు మార్కెట్లో చూసుకుంటే ఈరోజు ధరలు అయితే మంచిగా వెళ్తున్నాయి. కోలార్ మార్కెట్లో చూసుకుంటే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. కొంచెం భారీగానే పెరిగింది అనుకుని చెప్పుకోవాలి కోలార్ మార్కెట్. ఇక్కడ ముందుగా Kalakada చూసుకుంటే యావరేజ్గా చూసుకుంటే మార్కెట్ అంతా పదహైదు కేజీల బాక్సులు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే యావరేజ్ రేట్ అయితే పలుకుతున్నాయి. Kalakada మార్కెట్లో టాప్ రేటు నాలుగు వందల యాభై రూపాయలు. మంచి క్వాలిటీలు ఉంటాయి అన్ని మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే అక్కడక్కడ అయితే పలుకుతున్నాయి. అంటే క్వాలిటీలు ఉంటే మాత్రం నాలుగు నాలుగు యాభై పైనే Kalakada మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఈ ఫస్ట్ క్వాలిటీలు కూడా నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఎక్కువ లాట్లు పడ్డాయి. ఐదు వందల నుంచి ఐదు వందల యాభై వరకు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఒక పది నుంచి పన్నెండు లాట్ల వరకు అయితే పడడం జరిగిందంట. అక్కడ మా ఫ్రెండ్ అయితే ఉన్నాడు, తను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే ఐదు వందల నుంచి ఐదు యాభై వరకు నెంబర్ వన్లు ఉంటే పది పన్నెండు ఐటాలు పడ్డాయి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇక మామూలుగా నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు ఒక రకంగా బాగా క్లాస్ ఉండే కాయలు కూడా నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పడుతున్నాయి. ఇప్పటి వరకు ఒక్క ఐటమ్ మాత్రము ఐదు వందల అరవై ఐదు రూపాయలు టాప్ రేటు కోలార్ మార్కెట్లో. ఇంకా చాలా ఉంది వేలంపాట్లు, చూద్దాం ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.